డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, S A P, advance Excel, M S Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో eighteen thousand plus students train అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. Thirty five K plus subscribers తో Tally Lokesh channel A P and T S number one Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara Circle, above Indian Overseas Bank, Obul Reddy Complex, Kadapa.
Yeah, good morning all of you. Voice is clear? Please confirm. Okay guys, last క్లాస్లో మనం కాస్ట్ సెంటర్స్ అంటే ఏంటి, కాస్ట్ సెంటర్స్ని మనం ఎందుకు యూజ్ చేస్తామని తెలుసుకున్నాం. సో టుడే క్లాస్లో లైక్ profit center అంటే ఏంటి, ప్రాఫిట్ సెంటర్ని ఎందుకు యూజ్ చేస్తాము, profit center వల్ల యూజెస్ ఏంటి. ఓకే, సో మనం కాస్ట్ సెంటర్ వైజ్ చూడొచ్చు, profit center వైజ్ చూడొచ్చు, కంట్రోలింగ్ కాస్ట్ ఎలిమెంట్స్ వైజ్ కూడా చూడొచ్చు అని చెప్పాం. ఓకే, వి ప్రాసెస్ని లైక్ ఎస్ఏపి ఎఫ్ఐసిఓలో ఎలా మెయింటైన్ చేస్తామనేది టుడే క్లాస్లో డిస్కస్ చేద్దాం. ఓకే, జస్ట్ థియరీ చూడండి. యా, సో ప్రాఫిట్ సెంటర్ని న్యూ జిఎల్ కాన్సెప్ట్ కూడా పిలుస్తాం. Profit center is used for managing internal controlling. It is main of profit center accounting is to determine profit for internal areas for responsibility. It determine profit and losses using their uh, period accounting at the cost of sales approach. Controlling అంటేనే ఇంటర్నల్ మేనేజింగ్ అంటాం. అంటే ఒక పర్టికులర్గా ఒక ప్రోడక్ట్ తయారు చేయాలి అనుకుంటే సో దానికి తక్కువ అమౌంట్తోనే బెస్ట్ క్వాలిటీతో మనం దాన్ని కాస్ట్ తగ్గిస్తూ వర్క్ అనేది స్టార్ట్ చేయాలి. సో అలాంటి సిచ్యువేషన్స్లో మనం ఇంటర్నల్గా మనము కాస్ట్ తగ్గించి ఏ విధంగా మనం రెవెన్యూ పెంచాలి, ఎక్స్పెన్సెస్ తగ్గించాలి, ఏ విధంగా అకౌంట్స్ మెయింటైన్ చేయాలి లాసెస్ లేకుండా మంత్ వైజ్. ఓకే, అదే ఇక్కడ మనకి profit center అంటాం. సో తర్వాత దీంట్లో చూడండి, కంపెనీ కోడ్ ఎఫ్ఐలో ఫైనాన్స్లో ఎస్ఏపి వన్ అనే ఒక కంపెనీ కోడ్, ఎస్ఏపి టూ అనేది ఒక కంపెనీ కోడ్. ఇక్కడ కంపెనీ కోడ్ వైజ్గా మనము ప్రాఫిట్ అండ్ లాస్ అనేది చెక్ చేస్తాం, ఎక్స్టర్నల్ రిపోర్టింగ్. ఇది ఫైనాన్స్లో. కానీ ప్రాఫిట్ సెంటర్లో సిఓ కంట్రోలింగ్లో business area wise, product wise, department wise internal reporting అనేది షో చేస్తుంది. అంటే ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ కాస్ట్ సెంటర్స్ అని ఎలా చూసాం అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ రెంట్, శాలరీస్ అని తీసుకుంటాం, అది జిఎల్ వైజ్. ఓకే, దాంతో పాటు మళ్ళీ మనం బిజినెస్ ఏరియాస్ కూడా తీసుకుంటాం. కాస్ట్ సెంటర్స్ పక్కనే business area wise, product wise, department వైజ్గా ఇంటర్నల్ రిపోర్టింగ్ అనేది చెక్ చేయొచ్చు. So why do we create profit center? The main aim of creating a profit center in S A P C O is to analyze the cost of a product line or a business unit. Okay, ఒక ప్రోడక్ట్ లైన్ అనలైజ్ చేయడానికి సమ్ పర్టికులర్గా ఒక ప్రోడక్ట్ని తయారు చేసి దానికి ఎంతవరకు కాస్ట్ పెట్టచ్చు, ఎంతవరకు మనము పర్టికులర్ ఏరియాస్ మనం సేల్ చేయొచ్చు, దాని మీద ఎంత ప్రాఫిట్ వస్తుంది. You can gener you can generate profit and loss accounts according to a profit center and generate balance sheets. However, a profit and center should only be used for internal reporting purpose. ఎందుకంటే బిజినెస్ జరిగే ప్రతి యాక్టివిటీ కూడా profit and loss balance sheet అనేది కంపల్సరీ జనరేట్ అవుతాయి. సో ఎందుకు? ఇంటర్నల్ రిపోర్టింగ్ పర్పస్ కోసం. ఇది టోటల్గా డెసిషన్ మేకర్స్ ద్వారానే బిజినెస్లో ట్రాన్సాక్షన్ జరుగుతాయి ఇంటర్నల్గా. ఇంకా కంపల్సరీగా బ్యాలెన్స్ షీట్లో మనకి assets, payables, receivables and material stocks, work in process ఇవన్నీ కూడా common. You can analyze fixed assets by profit center using them as investment centers. This makes it possible to expand profit centers to investment centers. కంపల్సరీగా ప్రాఫిట్ వస్తూ ఉంటే వాళ్ళు సెంటర్స్ కూడా పెంచుకుంటూ వెళ్తూ ఉంటారు, ఇన్వెస్ట్మెంట్ సెంటర్స్. అది ఇది ఒక process. Profitability segment, cost center, internal order, material, assets, sales order ఇవన్నీ కూడా దీంట్లో ఒక పార్టుగా. Region wise, branch branch offices, plants, function wise, production and sales, product wise, product ranges and divisions ఇవన్నీ కూడా చూస్తారు. సో చూద్దాం, ఇది జస్ట్ నార్మల్ థియరీ. ఇప్పుడు చూడండి. సో కంపెనీ కోడ్ అనేది it is highest hierarchy of F I. C O అనేది controlling area, it is highest hierarchy of C O అని చెప్తాం. ఇప్పుడు మనము కంట్రోలింగ్ ఏరియాస్ క్రియేషన్ చేసాం.
కంట్రోలింగ్ ఏరియా ఇది క్రియేషన్ చేస్తాం. దానికి హైరార్సీ ఒకటి ఉంటుంది బేస్డ్ ఆన్ కంపెనీకి రిలేటెడ్. అంటే ఇప్పుడు ఎలా చెప్పొచ్చు అంటే ఇండియా ఇండియాలో మొత్తం ప్రాఫిట్ అండ్ లాస్ చెప్తాం. తర్వాత రాష్ట్రం వైజ్గా ఏ రాష్ట్రానికి ఎంత ప్రాఫిట్ వచ్చింది, రాష్ట్రాల్లో మళ్ళీ జిల్లాలు ఉంటాయి, జిల్లాల వైజ్గా ఏ విధంగా ప్రాఫిట్ అండ్ లాస్ వచ్చింది, తర్వాత జిల్లాల్లో మండలాలు ఉంటాయి, మండలం వైజ్ ఏ విధంగా ప్రాఫిట్ అండ్ లాస్ వచ్చింది, మండలాల్లో విలేజ్లు ఉంటాయి, విలేజ్ పరంగా ఎంత ప్రాఫిట్ అండ్ లాస్ వచ్చింది, అలా మనం ప్రాఫిట్ సెంటర్ని తెలుసుకోవచ్చు. ఒక ఇండియా అని ఒక హైరార్సీ క్రియేషన్ చేసుకోవాలి. ఆ ఇండియాలో profit center గ్రూప్స్ అంటే రిపోర్టింగ్ పర్పస్ కోసం రాష్ట్రాల్లో కంపెనీ కోడ్లు అనుకోండి, ఎల్ఐటి వన్ ఎల్ఐటి టూ అనేది ఇవి రాష్ట్రాలు అనుకోండి. ఈ రాష్ట్రాల్లో మళ్ళీ ప్రాఫిట్ సెంటర్స్ క్రియేట్ చేస్తాం, అంటే జిల్లాలు అనుకోండి. ఓకే, సో అవి మళ్ళీ జిల్లాలు, ఆ జిల్లాలలో మళ్ళీ మండలాలు, మండలాలు అంటే ఏరియాస్. ఈ విధంగా మనం తీసుకుంటూ రావచ్చు. అంటే లో లెవెల్ నుంచి ప్రాఫిట్ అండ్ లాస్ మనము క్యాలిక్యులేషన్ చేసుకుంటూ రావచ్చు. ఇది ఎలా చేయాలనేది ఇప్పుడు మనం దీని ద్వారా చూద్దాం. ఓకే, ఎస్ఏపి ఓపెన్ చేస్తున్నాను. ఓకే, కేపీ మనం ఆల్రెడీ కంట్రోలింగ్ ఏరియా క్రియేషన్ చేసాం కదా, ఒకసారి చెక్ చేద్దాం. కేఏఎల్ వన్ చూసారు కదా, ఇంతకు మనం క్రియేషన్ చేసాం కదా, Kalyan private limited. Okay, done. Next ఏముంది మనకి ఇక్కడ, యాక్టివేట్ కంట్రోలింగ్ ఏరియా అంటే ఎస్ఏపి మనం మాన్యువల్ ద్వారా వెళ్ళాలి. Accounting, financial accounting, general ledger, so తర్వాత మాస్టర్ రికార్డ్స్, సో తర్వాత profit center, సో తర్వాత set controlling area, okay K S. దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. మనది ఇవ్వాలి కేఏఎల్ వన్, యాక్టివేషన్ చేసుకోవాలి. అయిపోయిందా? Next define profit center standard hierarchy in controlling, S P R O.
Financial accounting new, general ledger accounting new, master data, profit center. Define profit center standard hierarchy in controlling. Position K A L one. ఇక్కడ మనం మన బిజినెస్ రిలేటెడ్ క్రియేట్ చేసుకోవాలి. K A L one underscore C O, save. Next define standard hierarchy, financial accounting new, general ledger accounting new, master data, profit center, define standard hierarchy. ఇక్కడే ఉందా? దాని కిందనే డిఫైన్ స్టాండర్డ్ హైరార్సీ ఉందా? సెలెక్ట్. ఓకే, సో ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇండియా వైజ్, తర్వాత రాష్ట్రాల వైజ్, తర్వాత డిస్టిక్ల వైజ్, తర్వాత మండలాల వైజ్గా మనం క్రియేషన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ టైప్ చేద్దాం. ఇది మా ఓకే, ఇది మెయిన్ హెడ్. ఈ మెయిన్ హెడ్ కింద company codes, profit center groups create చేద్దాం. ఓకే, ఎంటర్ ఇస్తున్నాను. దీన్ని సెలెక్ట్ చేసుకుని లోయర్ లెవెల్. మనకి రెండు కంపెనీ కోడ్లు ఉన్నాయనుకోండి, కేఏఎల్ వన్ అది వచ్చేసి జీరో వన్, ఇది profit center ఇది company code one, next company code two. Okay, ఇది ఇండియా. ఇండియాలో రాష్ట్రాలు క్రియేషన్ చేశాను, అంటే company code one, company code two. ఈ కంపెనీ కోడ్లలో మళ్ళీ ఏం చేశాను, profit center గ్రూప్స్ చేస్తున్నాను. సో ఇవి రాష్ట్రాలు అయితే ఈ రాష్ట్రాలలో మళ్ళీ జిల్లాలు క్రియేషన్ చేస్తున్నాను. హైదరాబాద్ ఒకటి, బెంగళూరు ఒకటి. ఫస్ట్ సెలెక్ట్ చేసుకోండి. దీంట్లో మళ్ళీ లోయర్ లెవెల్, దీంట్లో హైదరాబాద్లో ఒక బ్రాంచ్ ఉంది, తర్వాత బెంగళూరులో ఒక బ్రాంచ్ ఉంది. ఓకే, మళ్ళీ ఒకసారి సేవ్ చేయండి. ఈ హైదరాబాద్లో మళ్ళీ బిజినెస్ ఏరియాస్ అంటే ఓకే, సో ఇదేమో ఇండియా, ఇదేమో రాష్ట్రాలు, రాష్ట్రాల్లో మళ్ళీ జిల్లాలు, జిల్లాలలో మళ్ళీ మండలాలు. ఓకే, యా, ఎస్ఆర్ నగర్, అమీర్పేట్ ఇవి హైదరాబాద్ బ్రాంచ్ కింద ఉన్నాయి. మారతహల్లి, ఆర్కే నగర్ ఇవి లైక్ బెంగళూరు కింద ఉన్నాయి. మళ్ళీ దీంట్లో మళ్ళీ సపరేట్ చేయొచ్చు. అమీర్పేట్, అమీర్పేట్ మరి తర్వాత ఎస్ఆర్ నగర్, సేమ్. ఓకే, ఇలాగా. సో ఇండియా, స్టేట్, డిస్టిక్, మండల్, దీంట్లో కావాలంటే మళ్ళీ చేసుకోవచ్చు విలేజ్ లెవెల్లో. అట్లా కంపెనీ కోడ్ వన్కి చేశాను. కంపెనీ కోడ్ టూ కూడా చేయొచ్చు. Lower level K L one underscore, ఇక్కడ ఏమేమి ఉన్నాయి, మారతహల్లి ఉంది, ఆర్కే నగర్ ఉంది. దీన్నే సెలెక్ట్ చేసి సేమ్ లెవెల్.
Save. ఇలా కంపెనీ కోడ్ వన్ చేసాము, కంపెనీ కోడ్ టూ కూడా చేసుకోవచ్చు. Okay, done. So అక్కడ అయిపోయిందా? Next slash N accounting, financial accounting, general ledger, master records, profit center, individual processing. చూడండి, ఇక్కడ క్రియేట్ చేయొచ్చు, చేంజ్ చేయొచ్చు, డిస్ప్లే చేయొచ్చు, డిలీట్ చేయొచ్చు, డిస్ప్లే చేంజ్ చేయొచ్చు. క్రియేట్. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ సిక్స్ డిజిట్స్లో కానీ ఫైవ్ డిజిట్స్లో కానీ మనం ఓన్గా క్రియేషన్ చేసుకోవచ్చు. ఎస్ఆర్ నగర్, అమీర్పేట ఇలా. ఓకేనా, మీ ఇష్టం. మన కంపెనీకి అయితే కేఏ కదా, కేఏ హండ్రెడ్ ఇస్తా. Master data. Okay, K A hundred అని ఒక మాస్టర్ డేటా క్రియేట్ చేశాను. ఫైనాన్షియల్ ఇయర్ ఇక్కడ one zero one dot zero four dot twenty twenty four. Financial year start చేసి ఎంతవరకు ఎండింగ్, ఓకే త్రీ థౌజండ్ వరకు కూడా ఎండింగ్ చేయొచ్చు, నైన్ నైన్ వరకు చేయొచ్చు, లేదంటే ఓన్లీ ఫైనాన్షియల్ ఇయర్ పెట్టచ్చు. Thirty one three twenty twenty six అని మీ choice. Name Ameerpet profit center, person responsible mister ఏ పేరైనా పెట్టుకోవచ్చు మీరు. నేను మిస్టర్ కళ్యాణ్ ఇస్తున్నాను. Department for example admi administration department sales, అది మీ చాయిస్, అడ్మిన్ ఇస్తున్నాను. Profit center గ్రూప్ ఇప్పుడు నువ్వు క్రియేషన్ చేసావు కదా, అవి వీడికి వచ్చి ఉంటాయి చూడండి, వచ్చాయా? మనం చేసేది అమీర్పేట కదా, అమీర్పేట సెలెక్ట్ చేస్తాం. సెగ్మెంట్ మా సెగ్మెంట్ వైజ్ కూడా చేయొచ్చు, సెలెక్ట్ చేసుకోవచ్చు. బుక్స్ ఇస్తున్నా, మేము మిగతా వాటి అవసరం లేదు. Indicators, company codes, address, communication, history ఇవన్నీ నో. ఇక్కడ ఆప్షన్ ఉంది కదా యాక్టివేట్, దీన్ని సెలెక్ట్ చేయండి. Profit center K A one double zero has been created, ఒకటి క్రియేట్ అయింది. నెక్స్ట్ అమీర్పేట అయిపోయింది కదా, ఎస్ఆర్ నగర్ టూ హండ్రెడ్ ఇస్తున్నాను. మీ ఇష్టం, ఏదైనా తీసుకోండి, ప్రాబ్లం లేదు. ఎస్ఆర్ నగర్ Kalyan admin department, S R Nagar profit center. Books save, sorry activate చేయాలి. ఓకే, అంటే ఒక కంపెనీ కోడ్ క్రియేట్ అయిపోయినాయి. Second company code K A three hundred ఏముంది ఇక్కడ? మారతహల్లి ఆర్కే నగర్ ఉంది. మిస్టర్ రామ్ సేల్స్ డిపార్ట్మెంట్ అనుకున్నాను. Marathahalli profit center. Pens activate. Next four hundred R K Nagar. Okay, ఈ విధంగా ప్రాఫిట్ సెంటర్స్ని క్రియేషన్ చేసుకోవాలి. నెక్స్ట్ కేఎస్ జీరో టూలోకి వెళ్ళి నిన్న మనం కాస్ట్ సెంటర్స్ చేసాం కదా, okay, one double zero one, one double zero two అని వాటిని బ్యాక్ ఎండ్లో అసైన్ చేయొచ్చు profit centers. K S zero two one double zero one ఇక్కడ మనం అసైన్ చేయొచ్చు బ్యాక్ ఎండ్లో. అక్కడ మనం చేసాం కదా, అవి సెట్ సెటప్ చేయొచ్చు. అమీర్పేట్ S R Nagar, Marathahalli. ఇలా ఈ విధంగా మనము బ్యాక్ ఎండ్లో సెటప్ చేసుకోవాలి. ఇప్పుడు ఎఫ్బి ఫిఫ్టీలోకి వెళ్ళి ఎంట్రీ పాస్ చేద్దాం. Profit center గ్రూప్స్ కూడా వచ్చి ఉంటాయి ఇక్కడ. అమీర్పేట్ శాలరీస్ తీసుకుంటున్నాను నేను. Bank enter. And entry in field value date is not permitted. Profit center not permitted.
Okay, simulate twenty thousand twenty thousand రెండు కలిపితే ఫార్టీ థౌసండ్. సేవ్ చేయండి. ఇప్పుడు cost center wise, profit center wise, segment wise కూడా మనకు షో చేస్తుంది చూడండి. వాల్యూస్, డాక్యుమెంట్, డిస్ప్లే చూసారా? Value wise, cost center wise, profit center wise, segment wise, region wise, batch wise wise అని చెప్పాం కదా ఇలా. సో దీన్ని profit center అంటారు. ఇలా కూడా మనం మెయింటైన్ చేయొచ్చు అకౌంట్స్ని. ఓకే, ఇప్పుడు మీరు శాలరీస్ తీసుకోవచ్చు, రెంట్కి తీసుకోవచ్చు, టెలిఫోన్ బిల్లు తీసుకోవచ్చు, ఎలక్ట్రిసిటీ బిల్లు తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు, మా ప్రాబ్లం ఏమి లేదు. క్లియరా? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా ప్రాఫిట్ సెంటర్లో? Please confirm one, any one. ఇప్పుడు మనం ఎస్ఆర్ నగర్ లైక్ అమీర్పేట ఇది తీసుకున్నాం. నెక్స్ట్ ఇది కూడా తీసుకోవచ్చు, మారతహల్లి కూడా, బెంగళూరు ఏబి ఫిఫ్టీ.
చూసారా? ఓకే, కే అంటే మారతహల్లి సెగ్మెంట్ లెవెల్ కూడా ఓపెన్ అయింది. ఇలా దీన్నే ప్రాఫిట్ సెంటర్స్ అంటారు మా. Profit center configuration, new G L concept. క్లియరా? ఎనీ వన్ ఎనీ డౌట్స్ మా? జిఎల్ ప్రాఫిట్ సెంటర్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm. Any one? P P T presentation prepare అవ్వమని చెప్పాను, చెప్తారేమో రెడీనా ఎవరైనా? Any one
నేను చెప్పేస్తాను సార్.
ప్రజెంటేషన్ చెప్తావా? Okay, very good, very good Gatri.
ఆ.
Like Sharada Sharada నువ్వు ప్రిపేర్ అయ్యావా?
అయ్యాను సార్. అయితే నేను ఇటు నేను సండే అని ప్రిపేర్ అయ్యిండాను. ఈ.
ఓకే.